Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం విజిట్ చేస్తున్న ప్లేస్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలో నల్లగొండ గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహ దేవాలయాన్ని అయితే ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళిపోదాం.
శ్రీ ఉగ్ర నరసింహ స్వామి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే దాదాపు 200 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి ఆలయం. ఇది ఒక కొండపైన అయితే ఉంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఒక కొండపైన వెలిసిన విషయం ఎలా తెలుసంటే ఈ ఆలయానికి సంబంధించిన ఒక కథనం అయితే ప్రచారంలో ఉంది. 200 సంవత్సరాల క్రితం వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఇదే గ్రామంలోని వెంకట నరసయ్య గారికి కలలో కనిపించారంట. కనిపించి నేను గుట్టపైన ఉన్నా అని చెప్పడంతో ఇప్పుడు ఉన్న ఆలయం దగ్గరికి వచ్చి చూస్తే స్వామివారి రూపంతో గుట్ట మధ్యలో ఉగ్ర నరసింహస్వామి స్వయంభుగా వెలిసి వెంకట నరసయ్య గారికి దర్శనమయ్యారంట. ఇక్కడ ప్రతి హోలీ పండుగకి స్వామివారి జాతర చాలా ఘనంగా జరుగుతుంది. భక్తులు వేరే ఊరు నుండి తరలి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం.
ఇప్పుడు మనం చూసింది గుట్ట పైన ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ గుట్ట కింద అంటే గుడి కింద అయితే లక్ష్మీ నరసింహస్వామి అయితే వెలిసారు ఇక్కడ.
ఈ ఆలయం యొక్క లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఆలయానికి నుస్లాపూర్ నుండి కూడా చాలా ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అక్కడి నుంచి కూడా మనం స్వామివారి ఆలయానికి అయితే చేరుకోగలం. ఇదండి మరి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.